నేను ఇచ్చిన లిస్టు ఇదండి, నా సంతకం పెట్టి మేము నోట్ ఫైల్ తెస్తామని అన్నారు. వాళ్ళు దీన్ని మార్చి చూడండి, అవి వాళ్ళు మార్చి వాళ్ళు సంతకాలు పెట్టారు. వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు మార్చుకున్నారు.
ఇష్టానురాజ్యంగా చేసిపోయారు.
ఎవరు హస్తం లేదు, కేవలం డిప్యూటీ సీఈఓ పనే ఇది. వాళ్ళని తక్షణంగా వాళ్ళకి మెమో ఇష్యూ చేయాలా. డిప్యూటీ సీఈఓకి సీఈఓకి ఇద్దరికి ఇలా ఇలాంటి చట్టవిరుద్ధమైన పనులు ఎక్కడా కూడా జరగకూడదు కదండి. వాళ్ళ ఆఫీసర్లు ఆఫీసర్లుగానే ఉండాలా, అంతే కదా. చట్టం రూల్ లేదంటే ఎలా అండి? ఇదిగోండి, దీంట్లో ఇంతకుముందు అంతా ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు ప్రతి ఒక్క దాంట్లో నా సంతకం తీసుకొని ఉన్నారు కదా, దీంట్లో మటుకు ఎందుకు తీసుకోలేదు, ఎందుకు అవసరం లేదని చెప్తున్నారు వాళ్ళు. ఎంపీడీ వాళ్ళ దాంట్లో కూడా వాళ్ళే చేయొచ్చు కదా.
ఏం చేస్తే కోర్టుకి ఏమైనా వెళ్తారా? ఇందాక సార్ చెప్పారు.
దీని దీని మీద యాక్షన్ తీసుకున్నప్పుడు తర్వాత ఫర్దర్ యాక్షన్.
పోతామండి, ఎంత దూరమైన తర్వాత పోతామండి. ఇప్పుడు డిప్యూటీ సీఓ సీఎం గారికి, పవన్ కళ్యాణ్ గారికి పంపించాం. మన nellore జిల్లా ఇక్కడ కలెక్టర్ గారికి పదింటికి పదకొండింటికి వచ్చాను నేను. పదకొండింటికి రాత్రి ఒంటి గంట దాకా మమ్మల్ని ఇక్కడనే కూర్చోబెట్టి వాళ్ళు బయట రాను లోపలికి రాను, బయటకు పోను లోపలికి రాను, ఈ పని చేసి మమ్మల్ని రాత్రి ఒంటి గంట దాకా కూర్చోబెట్టారండి. ఎంపీడీ వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చాము, అన్నీ ముగ్గురం కూర్చొని చేసాము, ముగ్గురం కూర్చొని చేసాము. ఉందండి, వాళ్ళు వ్యక్తిగత కారణాల వల్ల డిప్యూటీ సీఈఓ చెప్పినట్టు చేసినారండి.
డిప్యూటీ సీఓ చెప్పడం వల్ల.
చెప్పటం వల్లే జరిగింది ఇది. సీఈఓ గారు లేకుంటే సీఈఓ గారు బాగున్నారు, కలెక్టర్ గారు కూడా అదే అడిగినారండి, ఏమ్మా సీఈఓ గారు బాగున్నారు కదా, ఎందుకు ఈ పని చేసినారు, నాకు ఒక ఈరోజు ఉదయం కూడా నా దృష్టికి తీసుకొని వచ్చుంటే నేను ఆపుండేవాడిని కదా నన్ను అడిగినారు. లేదు సార్, వాళ్ళు ఇలాంటి పొరపాటు చేస్తారని అనుకోలేదు, అయినా నాకు అనుమానం వచ్చింది, వీళ్ళేంది నోట్ ఫైల్ తీసుకోరాకుండా సంతకం పెట్టించుకోరాకుండా ఉండారని నాకు అనుమానం వచ్చి ఇరవై ఏడో తేదీ మధ్యాహ్నం నేను సెక్షన్లో తెప్పించానండి. నేను నేనే
వాళ్ళ డేట్ ఇరవై రెండే వేసిపోయారా? ఇరవై రెండో తేదీ లాస్ట్ డేట్.
లేదండి, వాళ్ళు ఇరవై ఏడు వెళ్ళిపోయినారండి. ఇరవై దాంట్లో డేటు ఇరవై రెండు ఇరవై రెండు వేసినారు.
డేట్ దాంట్లో డేట్ ఎప్పుడు వేస్తున్నారు? అంటే ఇరవై రెండు లాస్ట్ డేట్ ఉందా?
ఇరవై రెండు అడుగుతానే ఉన్నాం, ఈరోజు చేస్తాం, రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తామని వాళ్ళు ఇరవై ఏడు ఈ సీఈఓని, కొత్త సీఈఓని, కొత్త డిప్యూటీ సీఈఓ గారిని రమ్మని చెప్పి వాళ్ళు కావాలని రిలీవ్ అయిపోయినారు. కలెక్టర్ గారు కూడా మీరు రెండో తేదీ వరకు ఉండండి అని చెప్పినారు నా ముందే. ఆ రోజు ఇది సోలార్ ప్లాంటు దీనికి పోయి ఉంటే రెండో తేదీ దాకా వాళ్ళు ఎక్కడికి పోరమ్మని అన్నారు. చర్యలు తీసుకుని వాళ్ళని సస్పెండ్ చేయమన్నాం. ఎక్కడికి ఏ ప్లేస్కి పోయినా వాళ్ళు ఇదే జరువు కదండి. వాళ్ళు ఏ ప్లే ఏ ప్లేస్కి పోయినా వాళ్ళు చేసేది ఇదే పని. పోయినసారి కూడా ఒకటి చేశాడండి చిరంజీవి గారు, నేను అప్పటి ఆయన చెప్తానే ఉండా.
గతంలో కూడా ఇట్నే చేశాడండి. నేను టూర్ పోయిండే, నేను అప్పుడు యూరోప్ ట్రిప్ పోయిండానండి. అప్పుడు కూడా కొన్ని ఒక రెండు మూడు ఇలాగే చేశాడు ఆయన ఇష్టం వచ్చినట్టు. ఇష్టం వచ్చినట్టు చేస్తే జడ్పీలో ఒక ఆమె ఇక్కడ పేరు విష్ణుప్రియ, ఆమె నాకు పదిసార్లు ఫోన్ కొట్టి నాకు మీరు ప్లేస్ ఆఫ్ పోస్ట్ నాకు ఇచ్చిపోతే ఫలాని సీఈఓ గారు, అప్పుడు ఇన్ఛార్జి చిరంజీవి గారండి సీఈఓ గారు, నా దగ్గర ఫోన్ ఉంది, ఆమె పెట్టిన మెసేజ్ ఉంది, అన్నీ ఉన్నాయండి. ఆమె ఇట్లా నాకు చేసినారు అని చెప్పి అంటే ఏందయ్యా ఇది ఇట్లా ఎందుకు చేసినారంటే మళ్ళీ నేను అడిగినా నేనే ఆయనకి మళ్ళీ ప్లేస్ ఆఫ్ పోస్ట్ ఇక్కడనే ఇచ్చి ఫైవ్ ఇయర్స్ కానీ జీరో సర్వీస్ కానీ ఆ రోజుకి వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ వచ్చినాయి. వీళ్ళైనా కొత్తగా ప్రమోషన్లు ఇచ్చిన వాళ్ళకి కూడా వీళ్ళు వీళ్ళు ఇష్టానురాజ్యంగా వీళ్ళకి కావాల్సిన వాళ్ళని కొంతమందిని వాళ్ళు నా నోట్ ఫైల్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బదిలీలు చేసి నోట్ ఫైల్ మీద వాళ్ళ సంతకాలే పెట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు. నేను కలెక్టర్ దృష్టికి కూడా తీసుకోపోయినాను. అమ్మ బాగున్నే మీరు ఎందుకమ్మా నాకు ముందుగా వాళ్ళు, నేను ఇరవై ఏడో తేదీ వాళ్ళని రిలీవ్ చేశాను కదా, మీరు ఎందుకమ్మా ముందుగా ఒక మాట చెప్పలేదు అని అంటే వాళ్ళు చాలా మంచిగా ఇదిగో ఇస్తాము అదిగో ఇస్తామని చెప్పి ఇట్లానే దాటేసి మళ్ళీ డిప్యూటీ సీఈఓ గారు కొత్త సీఈఓని డిప్యూటీ సీఈఓ గారు జాయిన్ అయితే నేను ఒకటో తేదీ వచ్చి నేను ఆర్డర్స్ ఇస్తానమ్మా అని చెప్పి వాళ్ళు వాళ్ళు కూడా సాక్ష్యం ఉండారు. వాళ్ళు అట్లా మిస్ చేసి వాళ్ళు వెళ్ళిపోయినారు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానము, దర్గామిట్ట, nellore యాభైవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము అక్టోబర్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు. అక్టోబర్ మూడవ తేదీ శ్రీ చండీ అలంకారము. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి nellore రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. నాలుగవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఐదవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం, ఆరవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, పదవ తేదీ శ్రీ దుర్గా అలంకారం, పదకొండవ తేదీ శ్రీ మహిషాసుర మర్దిని అలంకారం. సాయంత్రం ఏడు గంటలకు రావణవధ కార్యక్రమం. అక్టోబర్ పన్నెండవ తేదీ విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారము. రాత్రి ఎనిమిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. పై కార్యక్రమాలు రూరల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగును. రత్నం జయరాం వ్యవస్థాపక ధర్మకర్త, ఉత్సవ కమిటీ సభ్యులు. ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.